పురుషుల కంటే స్త్రీలు తెలివైన వారా? ఇది కొంచెం సరదా టాపిక్. చాలామంది అప్పుడప్పుడు సరదాగా ఈ విషయం చర్చించుకుంటూ ఉంటారు. కానీ ఇది కేవలం సరదానేనా లేదా దీని వెనకాల సైన్స్ కూడా ఉందా అనే విషయాన్ని గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. స్త్రీలకు కానీ పురుషులకు కానీ మెదడులో కుడి ఎడమని రెండు ఉంటాయి. మన మెదడులో రైట్ హెమిస్ఫియర్, బ్రెయిన్లో లెఫ్ట్ హెమిస్ఫియర్ రెండు భాగాలు ఉంటాయి. అయితే ఈ రెండింటిని అనుసంధానం చేస్తూ కార్పస్ కెలోజం అనే ఒక దళసరి పొర ఉంటుంది, రెండింటికి ఒక కనెక్టింగ్ బ్రిడ్జ్ లాగా. ఇది ఏంటి అంటే ఈ కార్పస్ కెలోజం ఈ రెండింటి మధ్యన సమాచారాన్ని, కమ్యూనికేషన్ను అటు ఇటు ఇటు అటు ట్రాన్స్ఫర్ చేసేదే ఈ కార్పస్ కెలోజం. స్త్రీ పురుషుల మెదడుపై శాస్త్రీయ అధ్యయనం చేసినప్పుడు మెదడులోని రెండు భాగాల మధ్య ఉండే కార్పస్ కెలోజం స్త్రీల మెదడులో కొంచెం దళసరిగా ఉన్నట్టు గుర్తించారు. తిక్కుగా ఉంటుంది, అంటే మగవారి కంటే ఆడవారిలోనే తిక్కుగా ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, దానివల్ల ఈ సమాచారం చేరవేసే ప్రక్రియ ఏదైతే ఉందో అది మగవాళ్ళ కంటే ఆడవారిలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తున్నట్టు కూడా గుర్తించారు. అందువల్లనేమో కావచ్చు, నిత్య జీవితంలో రోజువారుగా ఎదురయ్యే సమస్యలను పరిష్కరించడంలో పురుషుల కంటే స్త్రీలు ఎప్పుడూ ఎక్కువ ప్రావీణ్యంగా కలిగి ఉంటారు. ఇంట్లో ఏదైనా ఒక సమస్య వచ్చిందనుకోండి, అప్పుడు భర్తకు మంచి సలహాలు ఇచ్చేది స్త్రీనే. భర్తకు కానీ లేదా తండ్రికి కానీ అన్నకు కానీ ఇంట్లో ఆడవాళ్ళే మంచి సలహాలు చెప్తుంటారు ఏదైనా క్రైసిస్ వచ్చినప్పుడు, ఒక కాన్ఫ్లిక్ట్ వచ్చినప్పుడు. ప్రాబబ్లీ ఇది కూడా దీనివల్లనే కావచ్చు అని చెప్పేసి పెద్దలు అభిప్రాయపడుతుంటారు. స్త్రీ పురుషులు ఇరువురు ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవించుకోవడం నేర్చుకోవాలి. స్త్రీ పురుషులు ఎక్కువ తక్కువల గురించి ఆలోచనలో కాకుండా విభేదాలు తలెత్తకుండా జీవించడానికి, తమ నైపుణ్యాన్ని పెంచడానికి ఇరువురు కృషి చేయాలి. అప్పుడే ఆ సంసారము, ఆ కుటుంబము మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. Thank you.